ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు, ఇవి ఒక పక్షి యొక్క ఈకలు, నల్లగా ఉన్నాయి కదా, కాకి ఈకలు. ఇదేంటంటే కాకి ఈకలు చూపించి ఏదో చెప్తున్నారు అనుకోవచ్చు. ఒక అద్భుతమైన తంత్రం. మన మిత్రులు చాలామందిని అడిగింది ఏంటంటే, ధనం ఖర్చు కాకుండా ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో తంత్రాలు చెప్పండి. ఒక ప్రయోగం చేస్తే మనకి నిజంగా ఫలితాలు రావాలి. ఈ ప్రయోగాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏ విధంగా చేస్తే ఫలితాలు వస్తాయి, ఇలాంటి చాలా క్వశ్చన్లు వేశారు. కానీ నేను ఇది పక్షితంత్రం అంటారు. మన శాస్త్రాల్లో దీని గురించి గొప్పగా చెప్పడం జరిగింది. రకరకాల పక్షులు అంటే జంతువులు, పక్షులు అన్నీ కూడా మనకి మనతో పాటు సమానంగా విలువ కలిగి ఉన్నాయి. అలాగే దేవతల వాహనాలుగా ఉన్నాయి. జంతువులు, పక్షులు, పాములు, సరీసృపాలు అన్నీ చాలా ఉన్నాయి. అంటే చెట్ల దగ్గర నుంచి అన్నీ సృష్టిలో ప్రతిదీ కూడా పనికొచ్చే వస్తువే. ప్రతి దాంతో కూడా మనకి మన జీవనానికి ఉపయోగపడే వస్తువే. అందుట్లో ఈ రోజున మనం ఈ కాకి ఈకల గురించి మాట్లాడుకుందాం. కాకీలు అనగానే మనం పిండ ప్రదానం పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా గుర్తుంటుంది. అలాగే శని భగవానుడి పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంటుంది. కాకి వెయ్యి సంవత్సరాలు బతుకుతుంది అనే నానుడు కూడా ఉంది. ఏంటి ఈ కాకి ఈకలో ఉన్న గొప్పతనం ఏంటి, ఇది ఎలా సంగ్రహించాలి? కాకిని పట్టుకుని మాత్రం ఈ ఈగల్ని పెక్కకూడదండి. మామూలుగా కాకులకి మేత వేయండి. అందుట్లో కొన్ని కాకులు మాలకాకులు ఉంటాయి, నల్లగా ఉంటాయి. వాటి కళ్ళు, వాటి నోరు చాలా ఎర్రగా ఉంటుంది. అలాంటి కాకులు వస్తే ఇంకా చాలా ఉత్తమం. ఇవి నేను ఎలా సంగ్రహించాను అంటే, నేను రోజు ప్రతిరోజు కూడా ఈ కాకులకి మేత పెడుతూ ఉంటాను. ఆ బాండవిలో అవి కొన్ని ఎగురుతున్నప్పుడు ఇలా ఈకలు రాలిపోవడం జరుగుతుంది. అందులో పెద్దవి, చిన్నవి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఇవి ఏం ఈ రాల్చడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి? చాలా శక్తివంతమైన తంత్రాల్లో కాకి ఈక ఒక ఒక అద్భుతమైన వరం. మీకు ఈ కాకి ఈక ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది చెప్తాను. మీరు ఇలా మేత పెట్టినప్పుడు కొన్ని కాకి ఈకలు రాలుతాయి. అందుట్లో కళ్ళు ఎర్రగా ఉన్నవి, నోరు ఎర్రగా ఉన్నాయి కాకి అయితే కనుక చాలా శ్రేష్టం. అలా ఈగను దొరికిందనుకోండి, చిన్నదైనా పెద్దదైనా, కొన్ని చూడండి, చిన్న ఈగ కావచ్చు, పెద్ద ఈగ కావచ్చు, సంగ్రహించండి, తీసుకోండి. రాలిన దాన్ని మాత్రమే తీసుకొని శుభ్రంగా వాష్ చేయండి. వాష్ చేసి మీ దేవతా మందిరం దగ్గర పెట్టి చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకొని మీ ధనాగారంలో పెట్టుకోండి. ఆరిన తర్వాత, అంటే వాష్ చేసిన తర్వాత ఆరిన తర్వాత ధనాగారంలో పెట్టుకోండి. పెట్టుకున్న దగ్గర నుంచి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ధనం కరెక్ట్గా సమృద్ధిగా, ధనధాన్యం అనేది సమృద్ధిగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇది పక్షితంత్రంలో ఉంది. మీకు ఓపిక ఉంటే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది మిత్రులు అడిగారు, ఆకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా తంత్రాలు ఉన్నాయని ఖర్చుతో కూడుకుని ఖర్చుతో కూడుకున్నవి ఉన్నాయి, ఖర్చు లేనివి కూడా ఉన్నాయి. అలాంటివి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. భార్యాభర్తల సంబంధం పాయింట్ ఆఫ్ వ్యూ చాలామంది అడిగారు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చెప్తాను. నాకు టైం ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా డబ్బులు ఖర్చు కాకుండా ఉండేవి తేలికగా అయ్యేవి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ముందు ముందు రోజుల్లో. అలాగే వనమూలికల గురించి చెప్తాను, అలాగే ఈ మిగతా తంత్రాల గురించి కూడా తేలిగ్గా అయ్యేవి చెప్తాను. నా ప్రయత్నం అంతా ఏంటంటే మనందరం కూడా బాగుండాలనే కోరిక. ఇది డబ్బులు ఖర్చు అయ్యే కాదు. ఈ ఈకలు సంపాదించిన తర్వాత ఇలాంటి ఈకలు తీసుకోండి, ఒక రెండు ఈకలు కానీ ఒక ఈక కానీ. శనివారం సాయంత్రం ఎనిమిది దగ్గర నుంచి ఈవినింగ్ పన్నెండు గంటల లోపు చక్కగా దీన్ని దీపం వెలిగించి దీపం మీద బూడిద చేయండి, కాల్చండి, ఈకని కాల్చండి. ఆ కాల్చిన బూడిదని ఒక గిన్నెలో చక్కగా చిన్న ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ వెండి బరంలో కానీ పెట్టుకోండి. ఒక ఈకైనా రెండు ఈకలైనా అనుకో డౌట్ రావచ్చు, నాలుగున్నా తీసుకొని నాలుగు చేయండి. ఆ బూడిదని చక్కగా జాగ్రత్త చేసుకొని మీరు బయటికి వెళ్తారు కదా, డ్యూటీ నుంచి బయటికి వెళ్తా అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంటారు. అప్పుడు అంటే మిత్రులతో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, బయట ఆకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ కాల్చిన బూడిదని మీ నుదుటిలో బొట్టుగా పెట్టుకోండి. మిగతా బొట్లు పెట్టుకుంటాం కదండి, దాంతోపాటు పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు అవతల వారి నుంచి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తగ్గి మీకు అనుకూలత అనేది వస్తుంది. దీనికి ఏ మంత్రం లేదండి, ఎలాంటి క్రియ లేదు, ఇంకా ఏ వేటితో కూడా కలపాల్సిన అవసరం లేదు. అంత అద్భుతంగా ఈ తంత్రం పనిచేస్తుంది. ఇది మీరు వాడారా అని మీరు అడగచ్చు, ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా చేస్తుంది. నేను పక్షితంత్రం కూడా మీకు రకరకాల పక్షుల గురించి వాటి ఈకల గురించి కూడా మీకు ముందు ముందు రోజుకో వీడియో చెప్పడం ప్రయత్నం చేస్తాను వీలున్నప్పుడల్లా. ఇది ఈ రోజున మీకు చూపించడం కోసం చేసిన వీడియో. ఇది వనమూలికల గురించి కూడా చెప్తాను, అలాగే మిగతా వాటి గురించి కూడా, వస్తువుల గురించి కూడా చెప్తాను. మనకి మంత్రం లేకుండా తంత్రం చేసేది చెప్పడం ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేయండి. దీంట్లో నెగిటివ్ కూడా ఉండే ఉన్నాయని నెగిటివ్ చెప్పడానికి ప్రయత్నం చేయట్లేదు. చాలామంది మిత్రులు నెగిటివ్ చెప్పొద్దన్నారు, చెప్పను కూడాను. ఈ పాజిటివ్గా ఉండే మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు సంగ్రహించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. మిత్రులకి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు నన్ను ఆదరిస్తున్నందుకు ప్రతి మిత్రుడికి కూడా పేరు పేరున మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పులుంటే క్షమించండి, సరి చేసుకుంటూ ఉంటే ప్రయత్నం చేస్తాను. ఇవి నా సొంతగా చెప్పడం లేదండి, బుక్స్ రిఫర్ చేసి శాస్త్రం రిఫర్ చేసి చెప్తున్నాను, అనుభవంలో తీసుకొచ్చి చెప్తున్నాను. ముందు ముందు మంచి మరిన్ని వీడియోలు మీకోసం చేస్తా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.